మీడియాలో వచ్చిన ప్రజా సమస్యలపై స్పందించి తగు చర్యలు తీసుకుంటామని అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ స్పష్టం చేశారు. జిల్లా ఏర్పడ్డాక మూడవ ఎస్పీగా అమిత్ బర్దర్ సోమవారం బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ, గంజాయి నిర్మూలన ప్రధాన లక్ష్యమని తెలిపారు. దీనికి ముందు మన్యం ప్రజల ఆరాధ్య దైవం మోదకొండమ్మ అమ్మవారి ఆలయాన్ని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సన్మానించారు. అనంతరం ఎస్పీ కార్యాలయానికి చేరుకుని అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బాధ్యతలు స్వీకరించారు.
Alluri Sitaramaraju District ప్రజలందరికీ నమస్కారం. నేను అమిత్ బర్దర్ ఈరోజు 15th of July 2024కి వచ్చేసి ఈ జిల్లాకి ఎస్పీ ఇన్ఛార్జ్గా ఈరోజు తీసుకుంటున్నాం ఛార్జ్. ఈ జిల్లాలో జరుగుతున్న సమస్య, గతంలో జరిగిన అన్ని సమస్య, ఇప్పుడు అభివృద్ధి సంబంధించి అండ్ సోషియో ఎకనామిక్ ఫ్యాక్టర్స్తో క్రైమ్ నడుస్తున్న ఆ విషయంలో ఆఫీసర్స్తో కొన్ని రోజుల్లో చర్చ జరుగుతున్నాయి డీటెయిల్గా. దీని తర్వాత ముఖ్యమైన జరుగుతున్న సమస్య ఫ్యాషన్ క్రైమ్స్ ఇప్పుడు సైబర్తో కూడా లింక్ అయిపోయిన, అదేవిధంగా గాంజా సంబంధించి ఆ క్రైమ్స్ పైన కూడా ఒక ప్లాన్, ఒక స్ట్రాటజీతో వర్క్ చేసి ఈ ఏరియాలో, అదేవిధంగా ఈ ఏరియా నుండి వేరే ప్రాంతం నుండి వచ్చిన గాంజాయి కానీ దీన్ని పూర్తిగా ఆపాలి. దీన్ని ఆ క్రిమినల్స్ని పూర్తిగా మనకి ఒక చట్ట ప్రకారంగా వాళ్ళని ఈ సమస్య నుండి ఈ ప్రాంతాన్ని పూర్తిగా నిదానం ఇవ్వాలి. ఈ విషయంలో ఒక స్ట్రాటజీ తయారు చేస్తున్నాం. అదేవిధంగా మన జిల్లాలో నడుస్తున్న మీడియా బంధువులు ఏమైనా మనకి సమస్య ఎప్పుడైనా చెప్తున్నా దీన్ని కూడా పూర్తిగా ఫేర్గా చూసి వాళ్ళకి కూడా సమస్యలకి సమాధానం ఇస్తున్నాం. ఉన్న మీడియా బంధువులందరితో ఒక రిక్వెస్ట్ మాత్రమే, ప్రజలకి అందరికీ ఈ జిల్లాలో జరుగుతున్న అన్ని సమస్యని కొద్దిగా మీరు కూడా కలెక్ట్ చేసి సమాచార పత్రంలో కానీ మీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో ఎక్కడైనా మీరు పబ్లిష్ చేస్తే we will also be getting that information. అదేవిధంగా దీనిపైన చర్యలు చేస్తున్నాం. Thank you.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.